జై జగన్నాథ్. ముందుగా మా ఛానల్ చూస్తున్న వీక్షకులందరికీ స్వాగతం. ఇప్పుడు మనం ఒడిశాలో దోహి బాయిగును అనబడే వంకాయ పెరుగు పచ్చడి వంటకం చూడబోతున్నాం. కావలసినవి: పెద్ద సైజు వంకాయ ఒకటి, పెరుగు అర కేజీ, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఏడు, ఎండుమిర్చి నాలుగు, కరివేపాకు రెండు రెబ్బలు, పంచదార అర టీ స్పూన్, సైంధవలవణం లేక ఉప్పు రుచికి సరిపడా, నల్ల ఉప్పు చిటికెడు, జీలకర్ర పావు టీ స్పూన్, నల్ల జీలకర్ర పావు టీ స్పూన్, ఆవాలు పావు టీ స్పూన్, మెంతులు పావు టీ స్పూన్, సోంపు పావు టీ స్పూన్. తయారు చేసే విధానం: ముందుగా వీడియోలో చూపిన విధంగా వంకాయ ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకోవాలి. కళాయిలో నూనె వేసి మరిగాక వంకాయ ముక్కలు ఎర్రగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పెరుగు ఒక గిన్నెలోకి వేసుకుని ఉప్పు రుచికి సరిపడా, నల్ల ఉప్పు చిటికెడు, పంచదార అర టీ స్పూన్, చివరి చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని చక్కగా కలుపుకోవాలి. చివరిగా తాలింపు గరిటెలో కొద్దిగా నూనె వేసుకుని మూడు పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, నల్ల జీలకర్ర, మెంతులు, సోంపు, కరివేపాకు, ఎండుమిర్చి నాలుగు వేసుకుని తాలింపు వేగాక పక్కన పెట్టుకోవాలి. ముందుగా పెరుగులో చల్లారిన వంకాయ ముక్కలు వేసుకుని తర్వాత చల్లారిన పోపులు వేసుకుని చక్కగా కలుపుకోవాలి.
I'm free from what I'm living in. Music is my therapy, dancing is my medicine, lifting every part of me. So don't tell me you want me, just because you're lonely, just because you saw me at the party.
అంతే, గుమగుమలాడే దోహి బైగున్ అనబడే వంకాయ పెరుగు పచ్చడి రెడీ.